హెగ్డే మెగా ఫర్టిలిటీ క్యాంప్ మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
అమ్మా, నేను బుజ్జి చిన్ని వాళ్ళతో ఆడుకోవడానికి వెళ్తున్నా.
అలాగేనమ్మా, చీకటి పడకుండా ఇంటికి వచ్చేయ్.
వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తాను నాన్నగారు. కబడ్డీ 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 కబడ్డీ. నాతో kabaddi ఆడ్డామంటే తమాషా అనుకుంటున్నారే? ఎన్నిసార్లు ఆడినా మిమ్మల్ని చిత్తు చేసేయగలను. ఏయ్ ఆపు! ఏ ఎగతాళా? ఇంత చప్పట్లు కొడుతున్నావు?
నీ ప్రతాపాన్ని చూసి ఆనందంతో చప్పట్లు కొడుతున్నాను. ఏం తప్ప?
తప్ప తప్పున్నారా?
చూసావులే నీ ప్రతాపం. చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని ఆడి గెలిచేసి పెద్ద ఛాంపియన్లా పోజు కొడుతున్నావు.
ఆహా, అయితే నువ్వు పెద్ద ఆటగాడవా?
నేను ఎంత పెద్ద ఆటగాడో నాతో ఆడితే గాని తెలీదు.
సరేరా, ఈ ఆటలో ఛాంపియన్ ఎవరో తేలుతాం.
పదా. కబడ్డీ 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 కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
ఎలా ఉంది?
ఏయ్ నా పంచి అమ్మ తల్లి ఇచ్చేయమ్మా.
కబడ్డీ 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 కబడ్డీ.
ఇప్పుడు ఎలా ఉంది?
నా ఓనిచ్చేవా?
ఎవరు తీసుకోపో. కబడ్డీ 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 కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
అయ్యో,
ఏమిటి అంతేనా?
ఎవరన్నారు?
అయితే రా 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 రా.
kabaddi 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 kabaddi.
ఇప్పుడు ప్రఖ్యాత డాక్టర్ శ్రీ కోదండరామారావు గారు మెడికల్ డిగ్రీలు పుచ్చుకుని జీవితాల్లోకి ప్రవేశించే మీకు తమ అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
My dear young doctor, భవిష్యత్తులో ఎంతో సాధించవలసిన మీతో ఇలా మాట్లాడే అవకాశం నాకు కలగడం ఎంతో సంతోషంగా ఉంది. లోకంలో అన్ని వృత్తుల కంటే వైద్య వృత్తి చాలా గొప్పది. మనిషిని పుట్టించే దేవుడైతే ఆ పుట్టిన మనిషిని అనుక్షణం కాపాడేది డాక్టర్. కాబట్టి ఈ లోకంలో డాక్టర్లను ప్రత్యక్ష దైవాలంటారు. అలాంటి పవిత్రమైన వృత్తిని ఈనాడు చాలా మంది డాక్టర్లు వ్యాపారంగా మార్చివేయడం చాలా చింతించదగ్గ విషయం. పేదవాడి రోగానికి రంగు నీళ్లైనా ఇవ్వకుండా పెద్దవాడి చిన్న రోగానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఈనాడు వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళు ముందుగా ఆలోచిస్తున్నది ఏ పెద్ద పట్టణంలో ఎంత పెద్ద డాక్టర్ అయి లక్షలు గడిస్తామనేదే గాని చిన్న చిన్న గ్రామాలలో బాధలతో, దారిద్ర్యంతో, జబ్బులతో కృంగి కృషించి అలమటించే అనాథ రోగులకు సాయం చేద్దామని కాదు.
Just a minute sir.
Welcome.
Thank you. My dear friends, ఆవేదనతోనూ ఆవేశంతోనూ doctor Kodanda Ramarao గారు తమ మనసులోని మాట చెప్పారు. కానీ ఆయన ఒక విషయంలో పొరపాటు పడ్డారనిపిస్తుంది. ప్రతి డాక్టరు డబ్బుకు అమ్ముడుపోతాడనుకోవడం తప్పు. లోకంలో ప్రతి విషయంలో మంచి చెడ్డ ఉన్నట్టే డాక్టర్లలో కొంతమంది స్వార్థపరులు ఉండొచ్చు, కొంతమందికి ధనాశ ఉండొచ్చు. కానీ అందరూ అలాంటి వారే అనడం అన్యాయం.
Very good, very good. నీ ఉత్సాహాన్ని ఎంతో అభినందిస్తున్నానమ్మా. నీవిప్పుడు మాటల్లో చెప్పిందాన్ని చేతల్లో కూడా చేసి చూపించిన రోజున నీ తల్లిదండ్రుల కన్నా కూడా నేనెక్కువ ఆనందిస్తానమ్మా.
తప్పకుండా డాక్టర్ గారు, నా చదువు, నా జీవితం పేదవాళ్ళకి సాయం చేయడానికి అంకితం చేస్తాను. బాధపడే మనిషికి డబ్బుందా లేదా అన్నది అనవసరం. ఆ మనిషిని రక్షించి బాగుపరచాలన్నదే నా ఆశయం. అందుకే ఈరోజు అందరి ముందు మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
సార్.
ఏమిటి? లోపల రమ్మను.
అలాగే.
నమస్తే సార్, నా పేరు Shanti.
I know I know మొన్న ఫేర్వెల్ పార్టీలో చాలా అద్భుతంగా మాట్లాడావు కదా నువ్వు. కూర్చోమ్మా. నిజంగా ఇంత చిన్న వయసులో అంత గొప్ప ఆశయాలు ఉన్నందుకు నిన్నెంతో అభినందిస్తున్నాను.
Thank you sir. నేను చిన్న రిక్వెస్ట్ అడగటానికి వచ్చాను.
ఏమిటో చెప్పమ్మా.
నన్ను గవర్నమెంట్ డాక్టర్గా ఏదో ఒక ఊరికి అపాయింట్ చేసే అధికారం మీదే అని నాకు తెలుసు. నేను ప్రత్యేకంగా ఒక ఊరికి డాక్టర్గా వెళ్ళాలనుకుంటున్నాను. దయచేసి మీరు నన్ను అక్కడికి అపాయింట్ చేయాలి.
షూర్. నీలాంటి డాక్టర్ ఏ ఊరికి వెళితే అది ఆ ఊరు ప్రజల అదృష్టం అమ్మా. చెప్పు, ఏ ఊరు వెళ్ళాలనుకుంటున్నావు?
భద్రాచలం దగ్గర మారుమూలలో ఉన్న సిరిపురం సార్.
What, సిరిపురమా?
అవును సార్.
చూడమ్మా, ఆ ఊరు సంగతి తెలియక నువ్వు అక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు. అది చాలా ప్రమాదకరమైన ఊరు.
ఊరు ఎలాంటిదైనా మనుషులంతా ఒకటేగా సార్.
అక్కడే నువ్వు పొరపడుతున్నావు. ఆ ఊళ్ళో ఉండేది మనస్సున్న మనుషులు కాదు, మానవత్వం లేని రాక్షసులు. అక్కడికి వెళ్ళిన ఏ డాక్టరు ప్రాణాలతో తిరిగి రాలేదు. అందుకే ఎవరిని అపాయింట్ చేద్దామన్నా ఎవరూ వెళ్ళనంటారు. నా మాట విని.
సార్, వృత్తిని నమ్ముకున్న నాకు ఏ ఊరైనా పర్వాలేదు. ప్లీజ్ దయచేసి నన్ను అక్కడే అపాయింట్ చేయండి.
ఆల్ రైట్, నీకు నువ్వుగా కావాలంటుంటే నేనేం కాదనలేను. నేను భగవంతుణ్ణి ప్రార్థించేదల్లా నీకే ప్రమాదం జరగకూడదని. నీ అపాయింట్మెంట్ అక్కడే వచ్చేలా చూస్తాను. Wish you best of luck.
ఓలా ఓలా, ఇక్కడ దిగుతున్నారటమ్మా?
నేను వెళ్ళదలుచుకున్నది సిరిపురమే.
సిరిపురమా? ఒంటరి ఆడపిల్ల ఉండి సిరిపురం వెళ్తున్నావా? అసలు బతకదలుచుకున్న ఎవరు ఆ ఊరు వెళ్ళరే. జాగ్రత్తమ్మా.
ఇదిగో నువ్వేనా కొత్త డాక్టర్ అమ్మవే?
అవును.
బండి ఆడుంది, త్వరగా రా. అలా చూస్తాడు, సామాన్ తీసుకురా. హై,
సిరిపురం ఎంత దూరం?
వెళ్తున్నావా? అదే తెలుసు, కూసో. హై హై తల్లి సరే.
ఏమయ్యా, ఈ బండి ఇంతకంటే త్వరగా పోదా?
నా ఇష్టం వెళ్తాను, నోరు మూసు కూసో.
ఏమైంది, బండి ఎందుకు ఆగింది?
అట చూడు, నీకే తెలుస్తుంది.
దిగి వాటిని పక్కకు తోలేసి రావచ్చు కదా.
వాటి తోటమే మతిలేని మాటలు మాట్లాడబాక. అవి ఎవరి అనుకుంటున్నావు? రాజన్నయ్య.
అయితే
అయితేనా? అయితేనా? వాటి మీద కానీ చెయ్యి పెడితే భుజాలు కడిగి నరికేస్తాడు రాజన్న.
ఎవరా రాజన్న?
అదిగో అటు చూడు.
నా కొడక, ఒంటరిగా ఆడ కనిపిస్తే చెయ్యేస్తావరా? ఈ చెయ్యి చేస్తే మళ్ళీ ఆ పాడు పని చేస్తారా?
నాన్న, ఈసారి నన్ను మన్నించేనా?
నీకేం భయలేదమ్మా, నువ్వు వెళ్ళు.
దండాలు రాజన్న.
ఏం నర్సిగా, ఏంటి ఇక్కడ ఉన్నావు?
లేదన్నా, ఊళ్ళోకి వెళ్ళాలి.
ఆహా, వెళ్ళిపోగలవా?
ఏ ఎలా అన్నా, నీ ఎడ్లు దారిలో ఉన్నాయి కదా, అవి వెళ్ళిన తర్వాతే వెళ్తాను తెలుసుగా.
అది గది.
కాకపోతే బండిలో డాక్టర్ అమ్మా.
ఏంటి డాక్టర్ అమ్మా? నమస్కారం డాక్టర్ అమ్మా, నమస్కారం డాక్టర్ అమ్మా. ముందుగా తమ రాక తెలుసుంటే ఉత్త దండాలు కదమ్మా, మెళ్ళో దండాలు వేసి మా ఊళ్ళో తీసుకెళ్లేవాడిని. ఎందుకంటే మా ఊళ్ళోకి దేవుడైనా రావచ్చేమో కానీ డాక్టర్ రావడం మాత్రం జరగదమ్మా. ఒకవేళ వచ్చినా వారం తిరగకుండానే పారిపోతుంటారు. మా ఊళ్ళో ప్రాణం తీసే మనుషులు తప్ప ప్రాణం పోసే డాక్టర్ లేరమ్మా. ఏమిటో మీరు రావడం చూసి చాలా సంతోషం ఉందమ్మా. నర్సిగా, నర్సిగా
అన్నా.
డాక్టర్ మరి నీ ముసలి బండ్లు తీసుకెళ్తావరా? ఇప్ప ఇప్పి నాకు గిత్తం పెట్టు.
అలాగన్నా.
డాక్టర్ మరి నేనే తీసుకెళ్తాను.
ఒకసారి బండాపు.
ఎందుకు డాక్టరమ్మా?
మొదటిసారిగా వృత్తిరీత్యా మీ ఊరికి వస్తున్నాను. ముందుగా దైవ దర్శనం చేసుకుంటే మంచిదని.
ఎవరమ్మా నువ్వు? ఈ ఊరు కొత్తగా వచ్చావా?
అవునండి, నేను ఈ ఊరు కొత్తగా వచ్చిన డాక్టర్ని. నా పేరు శాంతి. నా పేరు మీద దేవుడికి పూజ చేయించండి.
పూజ చేయిస్తా, చేయిస్తాను. సరే గాని దేశంలో సవా లక్ష ఊళ్ళుంటూ నువ్వు మా నెత్తి మీదకే దిగాల? ఏ మా ఊళ్ళో అందరూ రోగిష్టి విధాలు ఉన్నారనుకుంటున్నావా? అయినా నీ రాత ఎలా రాసి పెట్టిందో. రాజాయ నమః, రాజరాజాయ నమః, రాజన్నాయ నమః. రా నాయన రాజన్న, నువ్వు ఇక్కడికి రావటం ఆ దైవం అదృష్టం. నువ్వు పాదం పెట్టడం వల్ల గుడే పావనమైంది నాయన. ఇదిగో నాయన అగ్గిపెట్టి. దీపం పరబ్రహ్మస్వరూపం.
మీ జమీందారు గారు ఇంటికి వచ్చే వేళైందా మున్సబ్ గారు?
వచ్చేస్తారు, పనుండి తోటలోకి వెళ్ళారు. ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలే.
జమీందారు బాబు గారు వస్తున్నారు.
నమస్కారం జమీందారు బాబు. జమీందారు గారు, ఈయన పట్నం నుంచి వచ్చిన ఎలక్షన్ ఆఫీసర్, తమ దర్శనం కోసం వేచి ఉన్నారు.
మా దర్శనం కోసమా? ఏమిటి ఏమిటి విశేషాలు?
ఏం లేదండి, ఈ ఏడాది మీ ఊర్లో కూడా ఎన్నికలు జరిపించి గ్రామ సర్పంచ్ నియమించి.
ఏమిటి ఏమిటి మీరనేది? మా గ్రామంలో ఎన్నికల? <laughs> మేమేమని సెలవిచ్చాం?
మా గ్రామంలో ఎన్నికల అని సెలవిచ్చారండి. సర్కారు వారికి మన గ్రామ విషయం తమ విషయం తెలియక పంపించుంటారు ఆఫీసర్ గారిని.
చూడు ఆఫీసరు, కొత్తగా మా ఊరికి పెద్ద దిక్కు ఎన్నుకోవాల్సిన అవసరం లేదు.
తరతరాలుగా మా గ్రామానికి పెద్దగా మా జమీందారు గారు వంశ పురుషులే ఉంటున్నారు.
ఇక్కడ ప్రజలకు కష్టాలు రాకుండా,
గ్రామంలో తగదాలు రాకుండా, దొంగలు రాకుండా, వాళ్ళ కోసం పోలీసులు రాకుండా,
కరువు కాటకాలు రాకుండా,
తమలాంటి ఆఫీసర్లు రాకుండా
మా జమీందారు బాబు గారే చూసుకుంటున్నారు.
మా ఊరి న్యాయస్థానం వారింటి మెట్లే.
మా ఊరికి చట్టం వారి నోటి మాటే. ఆరికెవరైనా ఎదురొస్తే ఆడి మెడకాయ మీద తలకాయ నేల రాలిపోద్ది.
<laughs> విన్నారుగా మా గ్రామం పరిస్థితి. ఇంకా మాకు ఎన్నికలు ఎందుకు? <laughs> మేమేమని సెలవిచ్చాం?
మీ ఊళ్ళో ఎన్నికలు ఎందుకని సెలవిచ్చారు? అలాగని ఒక రిపోర్ట్ రాసి పంపండి. వస్తాను.
చల్ చల్,
సరే, వచ్చిందయ్యో ఇంగ్లీష్ డాక్టర్ అమ్మా.
నాకు తెలిసా, నువ్వు చెప్పక్కర్లేదు.
డాక్టర్ అమ్మ, వీళ్ళు మా ఊళ్ళో పెద్ద మనుషులు. డబ్బులోనూ వయసులో నాకు తెలియదు అనుకో. ఆ చూడండి పెద్ద మనుషులు, ఈవిడ మన ఊరు కొత్తగా వచ్చిన డాక్టర్ అమ్మ, పేరు శాంతి.
నమస్కారం అండి.
విన్నాం, ఆమె గారు వస్తున్నారని బండి పంపించాం. మేమేమని సెలవిచ్చాం?
బండి పంపామని సెలవిచ్చారు.
డాక్టర్ అమ్మ గారు, ఆ సెలవిచ్చే పెద్ద మనిషి ఈ ఊరికి జమీందారు బాబు. జమీ ఎంతుందో జమలేదు గాని ఈ ఊళ్ళో ఏ దారినైనా వెళ్ళి పెత్తందారి మాత్రం చలాయించుకురాగలడు.
అమ్మో అమ్మో, చూసారండి మిమ్మల్ని.
ఇక ఆయన పక్కన తందాంతన పాడాడు చూడు, ఆయన ఈ ఊరికి నాటు వైద్యుడు.
నమస్కారం.
డాక్టర్మా, ఒక చేత్తో నమస్కారం పెడుతున్నాడని ఏం అనుకోకు. పాపం ఆ రెండో చెయ్యి కొన్నేళ్ల క్రితం ఖర్చు అయిపోయింది.
రేయ్, ఏంట్రా మాటలు? ఒక్క దెబ్బకి మెడకాయ మీద తలకాయ లేపేయగలను.
మెడకాయ మీద తలకాయ లేపేస్తానని బడాయిలు కొట్టే ఈ పెద్ద మనిషి ఈ ఊరికి మున్సూబు. ఊరికి పెద్దగా ఏం చేయడు, ఊరికే వచ్చి ఇక్కడ కూర్చుంటాడు. ఇక వాడు బండి లాగడానికి ఎద్దెలా పుట్టిందో ఈ జమీందారికి రెయ్యం పగలు గొడుగు పట్టడానికి వాడు పుట్టాడు.
అది సరే, ఇంతకీ డాక్టర్ ఇటు ఎందుకు తీసుకొచ్చావో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. మేమేమని సెలవు ఇచ్చాం?
డాక్టర్ అమ్మ ఎందుకు తీసుకో
ఏయ్ నువ్వాగు. ఇదిగో జమీందారు బాబు, నువ్వేం సెలవిస్తుంది మాకు అనవసరం. డాక్టర్ మరి ఇక్కడ తీసుకొచ్చింది ఆసుపత్రి తాళం చెవుల కోసం.
బాబు తాళచ్చు.
ఇదిగో డాక్టర్ మా తాళం చెవులు.
తీసుకున్నామా, పదండి.
వెళ్ళొస్తానండి.
డాక్టర్ గారు, ఇదేనండి మీ ఆసుపత్రి. మీరు లోపలికి వెళ్ళండి, సామాన్ పట్టుకొచ్చేస్తాను. ఏం డాక్టర్మా, ఏమైంది?
ఏం లేదు.
ఓహో, ఈ ఇంటి వాలకం చూసి భయపడతారా? ఏమండోయ్, మీరు వెళ్ళి పంతులు గారి ఇంట్లో కూర్చోండి. ఐదు నిమిషాలు అన్ని శుభ్రం చేసి మీరు పిలుస్తాను. రండి రండి వెళ్దాం. పంతులు గారు, ఏమండోయ్?
ఎవరు? రాజన్న. రా రా రా.
నమస్కారం పంతులు గారు. నమస్కారం.
ఏడు రాజన్న ఎలా వచ్చావు?
అబ్బాయి ఏం లేదండి, మీరు మన ఊరు కొత్తగా వచ్చిన డాక్టర్ గారు.
ఆహా,
ఆసుపత్రి అది బాగు చేస్తున్నాం, ఈ లోగా ఇక్కడ కూర్చుంటారని.
దాందే ఉందిలే రాజన్న, రామ్మా
డాక్టర్ గారు, మీరు వీరితో మాట్లాడుతుండండి, నేను వెళ్ళి ఆ పని చూసి వస్తాను. వెళ్ళండి.
కూర్చోండి.
నీ పేరేమిటమ్మా?
నా పేరు శాంతి. అవును, అసలు ఈ రాజన్ ఎవరు? దారుణంగా మనిషిని కొట్టడం, దేవుడంటే భయం భక్తి లేకపోవడం, ఎవరినీ లెక్క పెట్టకపోవడం.
మనిషి మాట చేత ఎంత దుర్మార్గంగా కనిపిస్తాయో వాడి మనస్సు ప్రవర్తన పద్ధతి అంత ఉన్నతమైనవమ్మా. నిజానికి ఈ ఊళ్ళో ఎవరికి ఏ కష్టం వచ్చినా ప్రతిఫలం కోరకుండా సాయం చేసే పనివాడమ్మా. కొన్నాళ్ళు పోతే మీకే తెలుస్తుంది వాడు అలాంటి వాడయింది. అరే రే రవి, రా.
ఏమిటి?
ఈవిడ మన ఊరు కొత్తగా వచ్చిన డాక్టర్ గారు. నమస్కారం పెట్టు.
నమస్కారం.
అరే ఆగరా.
ఏమిటి నాన్న?
వీడు నా ఒక్కగానొక్క కొడుకు, పేరు రవి, ప్రైవేట్ గా మెట్రికులేషన్ కట్టాడు.
నమస్కారం. వస్తా.
అరే చూసావమ్మా, ఇది పద్ధతి. వీడిని పట్నం పంపించి పెద్ద చదువులు చదివించాలన్న ఆశ. వీడేమో చదువు సంఖ్య లేకుండా ఊరు పట్టుకుని బలాదూరు తిరుగుతున్నాడు.
ఏమండి, మన అమ్మాయికి పదహారు సంవత్సరాలు వచ్చే తెలుసా?
నిన్ను చూస్తూ ఉంటే పదహారేళ్ల పిల్లకి తల్లిలాగా మాకు అనిపిస్తలేదు మహాలక్ష్మి.
చాలండి, చిన్నపిల్లలాగా. అమ్మాయికి సంబంధాలు చూడడం మంచిది. ఇంకా
చూద్దాం చూద్దాం. ఈ వెంకట నరసింహారాజా వారితో వియ్యం అందాలంటే మరి మన జమికి తగిన సంబంధం దొరకాలిగా. మేమేమని సెలవిచ్చాం?
గొప్ప సంబంధం దొరకాలి అన్నారు. ముందు మీరు వెతకాలి కదా.
వెతుకుదాం, ఇంకా అమ్మాయి చిన్నపిల్లే కదా.
ఇప్పుడు ప్రఖ్యాత డాక్టర్ శ్రీ కోదండరామారావు గారు మెడికల్ డిగ్రీలు పుచ్చుకుని జీవితాల్లోకి ప్రవేశించే మీకు తమ అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
My dear young doctor, భవిష్యత్తులో ఎంతో సాధించవలసిన మీతో ఇలా మాట్లాడే అవకాశం నాకు కలగడం ఎంతో సంతోషంగా ఉంది. లోకంలో అన్ని వృత్తుల కంటే వైద్య వృత్తి చాలా గొప్పది. మనిషిని పుట్టించే దేవుడైతే ఆ పుట్టిన మనిషిని అనుక్షణం కాపాడేది డాక్టర్. కాబట్టి ఈ లోకంలో డాక్టర్లను ప్రత్యక్ష దైవాలంటారు. అలాంటి పవిత్రమైన వృత్తిని ఈనాడు చాలా మంది డాక్టర్లు వ్యాపారంగా మార్చివేయడం చాలా చింతించదగ్గ విషయం. పేదవాడి రోగానికి రంగు నీళ్లైనా ఇవ్వకుండా పెద్దవాడి చిన్న రోగానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఈనాడు వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళు ముందుగా ఆలోచిస్తున్నది ఏ పెద్ద పట్టణంలో ఎంత పెద్ద డాక్టర్ అయి లక్షలు గడిస్తామనేదే గాని చిన్న చిన్న గ్రామాలలో బాధలతో, దారిద్ర్యంతో, జబ్బులతో కృంగి కృషించి అలమటించే అనాథ రోగులకు సాయం చేద్దామని కాదు.
Just a minute sir.
Welcome.
Thank you. My dear friends, ఆవేదనతోనూ ఆవేశంతోనూ doctor Kodanda Ramarao గారు తమ మనసులోని మాట చెప్పారు. కానీ ఆయన ఒక విషయంలో పొరపాటు పడ్డారనిపిస్తుంది. ప్రతి డాక్టరు డబ్బుకు అమ్ముడుపోతాడనుకోవడం తప్పు. లోకంలో ప్రతి విషయంలో మంచి చెడ్డ ఉన్నట్టే డాక్టర్లలో కొంతమంది స్వార్థపరులు ఉండొచ్చు, కొంతమందికి ధనాశ ఉండొచ్చు. కానీ అందరూ అలాంటి వారే అనడం అన్యాయం.
Very good, very good. నీ ఉత్సాహాన్ని ఎంతో అభినందిస్తున్నానమ్మా. నీవిప్పుడు మాటల్లో చెప్పిందాన్ని చేతల్లో కూడా చేసి చూపించిన రోజున నీ తల్లిదండ్రుల కన్నా కూడా నేనెక్కువ ఆనందిస్తానమ్మా.
తప్పకుండా డాక్టర్ గారు, నా చదువు, నా జీవితం పేదవాళ్ళకి సాయం చేయడానికి అంకితం చేస్తాను.
బాధపడే మనిషికి డబ్బుందా లేదా అన్నది అనవసరం. ఆ మనిషిని రక్షించి బాగుపరచాలన్నదే నా ఆశయం. అందుకే ఈరోజు అందరి ముందు మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
సార్.
ఏమిటి? లోపల రమ్మను.
హలో.
నమస్తే సార్, నా పేరు Shanti.
I know I know మొన్న ఫేర్వెల్ పార్టీలో చాలా అద్భుతంగా మాట్లాడావు కదా నువ్వు. కూర్చోమ్మా. నిజంగా ఇంత చిన్న వయసులో అంత గొప్ప ఆశయాలు ఉన్నందుకు నిన్నెంతో అభినందిస్తున్నాను.
Thank you sir. నేను చిన్న రిక్వెస్ట్ అడగటానికి వచ్చాను.
ఏమిటో చెప్పమ్మా.
నన్ను గవర్నమెంట్ డాక్టర్గా ఏదో ఒక ఊరికి అపాయింట్ చేసే అధికారం మీదే అని నాకు తెలుసు. నేను ప్రత్యేకంగా ఒక ఊరికి డాక్టర్గా వెళ్ళాలనుకుంటున్నాను. దయచేసి మీరు నన్ను అక్కడికి అపాయింట్ చేయాలి.
షూర్, నీలాంటి డాక్టర్ ఏ ఊరికి వెళితే అది ఆ ఊరు ప్రజల అదృష్టం అమ్మా. చెప్పు, ఏ ఊరు వెళ్ళాలనుకుంటున్నావు?
భద్రాచలం దగ్గర మారుమూలలో ఉన్న సిరిపురం సార్.
What, సిరిపురమా?
అవును సార్.
చూడమ్మా, ఆ ఊరు సంగతి తెలియక నువ్వు అక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు. అది చాలా ప్రమాదకరమైన ఊరు.
ఊరు ఎలాంటిదైనా మనుషులంతా ఒకటేగా సార్.
అక్కడే నువ్వు పొరపడుతున్నావు. ఆ ఊళ్ళో ఉండేది మనస్సున్న మనుషులు కాదు, మానవత్వం లేని రాక్షసులు. అక్కడికి వెళ్ళిన ఏ డాక్టరు ప్రాణాలతో తిరిగి రాలేదు. అందుకే ఎవరిని అపాయింట్ చేద్దామన్నా ఎవరూ వెళ్ళనంటారు. నా మాట విని.
సార్, వృత్తిని నమ్ముకున్న నాకు ఏ ఊరైనా పర్వాలేదు. ప్లీజ్ దయచేసి నన్ను అక్కడే అపాయింట్ చేయండి.
ఆల్ రైట్, నీకు నువ్వుగా కావాలంటుంటే నేనేం కాదనలేను. నేను భగవంతుణ్ణి ప్రార్థించేదల్లా నీకే ప్రమాదం జరగకూడదని. నీ అపాయింట్మెంట్ అక్కడే వచ్చేలా చూస్తాను. Wish you best of luck.
ఓలా ఓలా, ఇక్కడ దిగుతున్నారటమ్మా?
నేను వెళ్ళదలుచుకున్నది సిరిపురమే.
సిరిపురమా? ఒంటరి ఆడపిల్ల ఉండి సిరిపురం వెళ్తున్నావా? అసలు బతకదలుచుకున్న ఎవరు ఆ ఊరు వెళ్ళరే. జాగ్రత్తమ్మా.
ఇదిగో నువ్వేనా కొత్త డాక్టర్ అమ్మవే?
అవును.
బండి ఆడుంది, త్వరగా రా. అలా చూస్తాడు, సామాన్ తీసుకురా. హై,
సిరిపురం ఎంత దూరం?
వెళ్తున్నావా? అదే తెలుసు, కూసో. హై హై తల్లి సేవయే.
ఏమయ్యా, ఈ బండి ఇంతకంటే త్వరగా పోదా?
నా ఇష్టం వెళ్తాను, నోరు మూసు కూసో.
ఏమైంది? బండి ఎందుకు ఆగింది?
అట చూడు, నీకే తెలుస్తుంది.
దిగి వాటిని పక్కకు తోలేసి రావచ్చు కదా.
వాటి తోటమే మతిలేని మాటలు మాట్లాడబాక. అవి ఎవరి అనుకుంటున్నావు? రాజన్నయ్య.
అయితే
అయితేనా? అయితేనా? వాటి మీద కానీ చెయ్యి పెడితే భుజాలు కడిగి నరికేస్తాడు రాజన్న.
ఎవరా రాజన్న?
అదిగో అటు చూడు.
నా కొడక, ఒంటరిగా ఆడది కనిపిస్తే చెయ్యేస్తావరా? ఈ చెయ్యి చేస్తే మళ్ళీ ఆ పాడు పని.